అందరికీ నమస్కారం. తెలంగాణలో ఏదైతే జరిగిందో ఫోన్ ట్యాపింగ్ చేసి ఆ ఫైల్స్ మొత్తాన్ని కూడా డిస్ట్రాయ్ చేశారో, ఇప్పుడు ఏపీలో కూడా అదే జరగబోతుంది. కాకపోతే ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి కాదు, chandrababu గారి కేసులకు సంబంధించి ఏదైతే అక్రమ కేసులు పెట్టడం కోసం దొడ్డిదారిన ఫోర్జరీ పత్రాలు సేకరించారో, ఏదైతే హెరిటేజ్కు సంబంధించిన అనేక పత్రాలను రహస్యంగా సంపాదించారో వాటి మొత్తాన్ని కూడా తగలబెట్టే ప్రయత్నం జరుగుతుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఓడిపోబోతున్నాడు కాబట్టి ఓడిపోయిన మరుక్షణం వీటి మొత్తాన్ని మీద విచారణ చేస్తే అధికారులందరూ అడ్డంగా ఇరుక్కుపోయే ప్రమాదం ఉంది కాబట్టి ఇప్పుడు తగలబెడుతున్నారు. ఈ తతంగం మొత్తం కూడా సిట్ అధిపతి అయినటువంటి కొల్లు రఘురామ్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగింది. ఎవరయ్యా ఈ కొల్లు రఘురామ్ రెడ్డి అంటే 2014 ఎన్నికల సమయంలో వైసీపీకి అనుకూలంగా పనిచేసే ప్రయత్నం చేశాడు. అప్పుడు తెలుగుదేశం పార్టీ కూడా విమర్శలు చేసింది. బట్ తెలుగుదేశం పార్టీ గెలిచిన వెంటనే కేంద్రానికి పారిపోయాడు. 5 ఏళ్ల పాటు కేంద్రంలోనే ఉండి జగన్మోహన్ రెడ్డి గెలిచిన వెంటనే మళ్ళీ రాష్ట్రంలోకి వచ్చాడు. అంటే ఈ మనిషి కొల్లు రఘురామ్ రెడ్డి అనే ఒక వ్యక్తి జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా పనిచేసే వ్యక్తి కాబట్టే chandrababu గారి 5 ఏళ్ల పాలనకు సంబంధించి ఒక సిట్ని ఏర్పాటు చేసి ఆ కీలకమైన బాధ్యతలు మొత్తం కూడా కొల్లు రఘురామ్ రెడ్డికి అందించడం జరిగింది. ఎప్పుడైతే కొల్లు రఘురామ్ రెడ్డి చేతిలో బాధ్యతలు పెట్టారో ఎలా అయినా సరే chandrababuని ఇరికించాలని శత విధాలా ప్రయత్నం చేసి చేతగాక చివరికి తప్పుడు పత్రాలు సృష్టించి ఆయన్ని అరెస్టు చేసే ప్రయత్నం జరిగింది. అందులో భాగంగానే అవన్నీ ఫోర్జరీ పత్రాలు, తప్పుడు పత్రాలు, అక్రమ మార్గంలో సాధించినటువంటి పత్రాలు కాబట్టి వాటిని దొరికితే రేపొద్దున ఈయన బ్రతుకు బస్టాండ్ అవుతుంది కాబట్టి ఈయన కటకటాలు లెక్క పెట్టాల్సి వస్తుందనే ఒక భయంతో మొత్తాన్ని కూడా డిస్ట్రాయ్ చేస్తున్నాడు. సిట్టు కార్యాలయంలోనే పట్టపగలు మొత్తాన్ని తన వ్యక్తిగత సిబ్బందిని పంపి తగలబెట్టే ప్రయత్నం చేశాడు. తగలబెట్టి ఆ ఫోటోలు వీడియోలు కూడా తనకు పంపాలని చెప్పి ఆ సిబ్బందిని ఆదేశించినట్టుగా స్వయంగా సిట్ సిబ్బందే చెప్తున్నారు. ఈ తగలబెట్టే వ్యవహారాన్ని రహస్యంగా ఫోటోలు అయితే తీయటం జరిగింది, వీడియోలు. ఇప్పుడు ఇవే హాట్ టాపిక్గా మారాయి. chandrababu గారి ఇన్నర్ రింగ్ రోడ్డుకు సంబంధించిన ఫైల్స్ మొత్తాన్ని కూడా తగలబెట్టేశారు. అంటే ఈ కేసులో ఆధారాలు ఏదైతే తప్పుడు ఆధారాలు ఉన్నాయో, తప్పుడు సాక్ష్యాలు సృష్టించే ప్రయత్నం చేశారో, తప్పుడు మార్గంలో సంపాదించిన పత్రాలు ఉన్నాయో వాటి మొత్తాన్ని కూడా తగలబెట్టే ప్రయత్నం జరిగింది. ఈ మొత్తం ఎవరి ఆధ్వర్యంలో జరిగిందయ్యా అంటే కొల్లు రఘురామ్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగింది. అంటే ఈ అధికారి వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి ఈ సిట్టు బాధ్యతలు ఇచ్చిన వెంటనే డిఐజీగా ప్రమోషన్ కూడా చేయించే ప్రయత్నం చేశాడు. సరే, చేసింది సెంట్రల్ అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి ఆ రోజు కేంద్రంతో ఉన్న సఖ్యతను ఉపయోగించుకుని ఈయనకు కూడా ప్రమోషన్ వచ్చే విధంగా చేశాడు. ఆ రోజు నుంచి ఈ రోజుకి కూడా ఈయనే అధిపతిగా ఉన్నాడు. బట్ సర్వాధికారాలు కూడా కల్పించాడు. రాష్ట్రంలో ఏ వ్యక్తినైనా పిలవచ్చు, ఎవరినైనా ఎంక్వైరీ చేయొచ్చు, ఎవరి మీదైనా చర్యలు తీసుకోవచ్చు అనే సర్వాధికారాలను ఈ కొల్లు రఘురామ్ రెడ్డికి కల్పించడం జరిగింది. ఇప్పుడు ఈయన ఆధ్వర్యంలోని బృందమే మొత్తాన్ని తగలబెట్టే ప్రయత్నం చేసింది. దీనికి సంబంధించిన విజువల్స్ కూడా వచ్చాయి, ఒకసారి చూద్దాం.
సో ఇదిగో ఈ ఫైల్స్ ఒకసారి చూడండి. ఇది అక్కడ తగలబెడుతుంటే తీసినటువంటి ఫైల్స్. ఇది ఇక్కడ కొన్ని నేమ్స్ ఉన్నాయి. Inner ring road agreement case అని చెప్పి ఉంది. అంటే chandrababu గారి ఇన్నర్ రింగ్ రోడ్డుకి సంబంధించిన కేసు ఇది. Crime number 16/2022 of CID PS AP Mangalagiri అక్కడ నమోదైంది. అది నేమ్ ఆఫ్ the complaint అంటే శ్రీ ఆళ్ల రామకృష్ణారెడ్డి ఎమ్మెల్యే మంగళగిరి. డేట్ ఆఫ్ ఎఫ్ఐఆర్ 9/5/2022 అంటే 2022 మేలో నమోదైనటువంటి కేసుకు సంబంధించిన పత్రాలు తగలబెడుతున్నారు. సెక్షన్స్ ఆఫ్ అని చెప్పి chandrababu గారి మీద 120, 409, 420 ఇంకా 35, 36 సమ్ సెక్షన్స్ అయితే పెట్టడం జరిగింది. పీరియడ్ ఆఫ్ అఫెన్స్ అని చెప్పి ఎప్పుడంటే జూలై 2014 టు మార్చి 2018 ఈ మధ్య కాలంలో జరిగినటువంటి వ్యవహారానికి సంబంధించి ఇన్నర్ రింగ్ రోడ్డుకి సంబంధించిన డీటెయిల్స్. ఈ పత్రాలన్నీ కూడా ఇన్నర్ రింగ్ రోడ్డు కేసుకు సంబంధించిన పత్రాలు. మరి ఎందుకు తగలబెడుతున్నారు? chandrababu గారి మీద తప్పుడు కేసు పెట్టి, తప్పుడు సాక్ష్యాలు సృష్టించి, తప్పుడు ఆధారాలు సృష్టించి కోర్టులను మోసం చేసే ప్రయత్నం చేశారు. బట్ కేసు ఇంకా తేలలేదు కాబట్టి బండారం బయటపడలేదు. కానీ రేపు ప్రభుత్వాలు మారిన తర్వాత ఈ తప్పుడు పత్రాలు ఎలా సేకరించారనే దాని మీద విచారణ చేసి ఒకవేళ ఫోర్జరీ పత్రాలు కన్నా సేకరించినట్టుగా నిరూపించబడితే కొల్లు రఘురామరెడ్డి కటకటాలు లెక్క పెట్టాలి. ఈ సీనియర్ ఐఏఎస్ఐ ఆఫీసర్, ఈ సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్ కూడా కటకటాలు లెక్క పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టే దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టాలన్నట్టుగా తాను ఉండగానే మొత్తాన్ని కూడా తగలబెట్టించేస్తున్నాడు. వెను వెంటనే కేంద్ర సర్వీసులకు పారిపోవటానికి రంగం సిద్ధం చేసుకున్నాడు. 2014లో వైసీపీకి అనుకూలంగా పనిచేసి కేంద్రానికి పారిపోయాడు. ఎందుకంటే అప్పుడు టీడీపీ గెలిచింది. ఇప్పుడు 5 ఏళ్ల పాటు వైసీపీకి అనుకూలంగా పనిచేసి టీడీపీ గెలవబోతుంది కాబట్టి ఆధారాలు మొత్తం కూడా డిస్ట్రాయ్ చేసి కేంద్రానికి పారిపోయే ప్రయత్నం చేస్తున్నాడు. ఖచ్చితంగా దీన్ని అడ్డుకోవాలి. అవసరమైతే దీన్ని సిఐడి విచారణ కూడా ఇవ్వాలి. చూడండి పత్రాలన్నీ కూడా ఇది ఇక్కడ ఇదిగో chandrababu గారి పత్రాలన్నీ వాళ్ళే చెప్తున్నారు. సో ఇది చూడండి ఇక్కడ, ఇది హెరిటేజ్ పత్రం, ఇది హెరిటేజ్, ఇది హెరిటేజ్కి సంబంధించిన కాగితాలు కూడా ఉన్నాయి. గతంలో నారా లోకేష్ని సిఐడి సిట్ అధికారులు ప్రశ్నించారు, మనకు గుర్తుండే ఉంటుంది, ఇన్నర్ రింగ్ రోడ్ అనుకుంటా. అప్పుడు ఈ పత్రాలు లోకేష్ ముందు పెట్టి కొన్ని ప్రశ్నలు అడిగారంట. ప్రశ్నల సంగతి కాసేపు పక్కన పెడితే నారా లోకేష్ పత్రాలు చూసి ఇవి బ్రాహ్మణి భువనేశ్వరి గారికి సంబంధించిన వ్యక్తిగత వివరాలు కదా, ఈ కేసుకు దీనికి సంబంధం లేదు కదా, అసలు ఈ డీటెయిల్స్ మీకు ఎవరు ఇచ్చారు అని చెప్పి నారా లోకేష్ సిట్ అధికారులను ప్రశ్నిస్తే సమాధానం చెప్పకుండా నీళ్లు నమిలారు. సో నారా లోకేష్ ప్రశ్నించాడు అంటే నారా లోకేష్కి అర్థమైంది వీళ్ళు దొడ్డిదారిన వ్యక్తిగత వివరాలను సేకరించారు. సో అది చట్టరీత్యా నేరం. ఆ సంస్థ ఇవ్వకుండానే దొడ్డిదారిన పత్రాలు సేకరించారు, అవి కూడా కేసుకు సంబంధం లేని విషయాలు. కాబట్టి నారా లోకేష్కి విషయం తెలిసిపోయింది కాబట్టి ఇప్పుడు ఈ పత్రాలు కానీ ఇక్కడుంటే రేపు ఎలా వచ్చాయి అనే దాని మీద విచారణ చేస్తారు. విచారణ చేస్తే దొడ్డిదారిన తీసుకొచ్చారనే రహస్యం బయటపడుతుంది. బయటపడిన మరుక్షణం కొల్లు రఘురామరెడ్డి మీద చర్యలు తీసుకోవడానికి ఆదేశాలు జారీ చేయొచ్చు. కాబట్టే ఆ పత్రాలను కూడా ఇక్కడ ధ్వంసం చేసే ప్రయత్నం జరుగుతుంది. చూడండి, మొత్తం ఒకటి కాదు రెండు కాదు అనేక పత్రాలు మొత్తం కూడా ఆ ధ్వంసం అయితే జరుగుతుంది. చూడండి, ఒకటి కాదు, ఇదిగో ఇది చూడండి ఒకసారి, ఇది సిఐడి పత్రం. ఇది ఇక్కడ చూడండి, ఇది సిఐడికి సంబంధించిన ఒక లోగో అయితే మనకి ఇక్కడ కనపడుతుంది. క్రైమ్ ఇన్వెస్టిగేషన్ అని చెప్పి డిపార్ట్మెంట్ అని చెప్పి ఇది ఇక్కడైతే రాసింది. మిగతా అయితే మనకు పూర్తిగా డీటెయిల్డ్ అయితే కనపడట్లేదు, బ్లర్గా ఉంది. బట్ ఇక్కడ మనకి ఒకటి స్పష్టం, సిఐడి లోగో అనేది స్పష్టం. అంటే సిఐడి పెట్టినటువంటి కంప్లైంట్కు సంబంధించి కానీ లేదా సిఐడి సమర్పించినటువంటి ఆధారాలకు సంబంధించిన పత్రాలను కూడా ఇప్పుడు తగలబెడుతున్నారు. అంటే chandrababu గారి మీద కేసులు పెట్టింది మొత్తం కూడా సిఐడినే. స్కిల్ డెవలప్మెంట్ కేసు కానివ్వండి, ఇన్నర్ రింగ్ రోడ్ కేసు కానివ్వండి, లేదా శాండ్కు సంబంధించి కేసు కానివ్వండి, ఇలా ఒకటి కాదు రెండు కాదు అనేక కేసులు, చివరికి లిక్కర్ మీద కూడా ఏదో పెట్టబోయారు. సో ఈ కేసులన్నింటినీ కూడా సిఐడి ఆధ్వర్యంలోనే పెట్టారు. కాబట్టి ఇదిగో సిఐడి లోగో అనేది మనకి ఇక్కడ చాలా స్పష్టంగా కనపడుతుంది. మరి ఒక సిఐడి ఆఫీసులో ఉండాల్సినటువంటి ఈ పత్రాలు ఎందుకు తగలబెడుతున్నారు? ఆ పత్రాలు ఎప్పుడు పత్రాలైనా అవసరం ఉన్నా లేకపోయినా అవి సిఐడి కార్యాలయంలోనే, సిట్ కార్యాలయంలోనే ఉండాలి. మరి ఎందుకు బయటకు వచ్చాయి, ఎవరు తగలబెట్టమన్నారు అంటే కొల్లు రఘురామరెడ్డి తగలబెట్టమన్నాడు. సో దీనికి సంబంధించిన మరొక వీడియో కూడా ఉంది, ఒకసారి చూద్దాం. సో ఇదిగో తగలబెడుతున్నారు చూడండి. ఇప్పుడు మనం చూసిన పత్రాలు లాంగ్ నుంచి ఒక వ్యక్తి వీడియో తీశాడు సిట్ కార్యాలయం నుంచి. ఇది సిట్ కార్యాలయంలోనే తగలబెట్టేది. సో తగలబెడుతున్నారు, అది చూస్తున్నారేమోనని చెప్పి కెమెరా పక్క జరిపాడు. అంటే రహస్యంగా తీసిన వీడియో ఇది. మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇది రహస్యంగా తీశారు, వాళ్ళు చూడకుండా తీసినటువంటి ఒక వీడియో అది. ఇక్కడ చూడండి, మొత్తం ఆల్రెడీ బ్లాక్ ఉంది చూసారా? అంటే గతంలో కూడా ఏదో తగలబెట్టారు. మరి అది వేస్ట్ తగలబెట్టారా లేదా ఇలాంటి పత్రాలే తగలబెట్టారా, ఎన్ని రోజుల నుంచి తగలబెడుతున్నారనేది తేలాలి. ఈ ఫోటోలు వీడియోలు తీసి పంపమని చెప్పి కొల్లు రఘురామరెడ్డి, సిట్ అధిపతి అయినటువంటి సీనియర్ ఐపీఎస్ అధికారి కొల్లు రఘురామరెడ్డి వారిని సిబ్బందిని ఆదేశించాడు. పంపటం కూడా తన వ్యక్తిగత పర్సనల్ సిబ్బందిని ఈ కార్యక్రమానికి పంపినట్టుగా తెలుస్తుంది. బహుశా అధికారులు వస్తే బయటపడుతుందనే ఉద్దేశమో లేదా అధికారులు కూడా తెలవకూడదనే ఉద్దేశమో తెలియదు, కానీ వ్యక్తిగత సిబ్బందిని పంపి ఈ మొత్తాన్ని కూడా తగలబెట్టించే ప్రయత్నం జరిగింది. దీని మీద పూర్తి స్థాయి విచారణ చేయాలి. ఎందుకు ఈ పత్రాలు తగలబెడుతున్నారు, దీని వెనక ఉన్న ముఠా ఎవరు, ఎందుకు కొల్లు రఘురామరెడ్డి భయపడుతున్నాడు అంటే దొంగ కేసులు పెట్టి ఆ కేసులకు సంబంధించిన ఆధారాలు మొత్తం కూడా డిస్ట్రాయ్ చేసి కేంద్రానికి పారిపోయే ప్రయత్నం జరుగుతుంది. తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి ఇదే విషయం జరిగింది, ఇప్పుడు ఏపీలో కూడా ఇదే జరగకపోతుంది. కాబట్టి తక్షణమే ఎన్నికల కమిషన్ జోక్యం చేసుకోవాలి. ఈ తగలబెట్టిన పత్రాలకు సంబంధించిన పూర్తి వివరాలు సేకరించాలి, ఎవరు తగలబెట్టమన్నారనేది కూడా సేకరించాలి. అలాగే chandrababu గారి మీద పెట్టిన అక్రమ కేసుకు సంబంధించిన ఫైల్స్ అన్ని భద్రపరచాలి. ఎందుకనంటే వీళ్ళు అక్రమ కేసులు పెట్టి ఇప్పుడు రేపు ఆధారాలు లేకుండా ప్రభుత్వం మారిపోతుంది, జగన్మోహన్ రెడ్డి ఓడిపోతున్నాడు అని తెలుసు కాబట్టి ఆధారాలు లేకుండా ఇలా డిస్ట్రాయ్ చేస్తున్నారు. కాబట్టి chandrababu గారి కేసులకు సంబంధించిన ఫైల్స్ అన్ని భద్రపరిచే విధంగా అవసరమైతే కోర్టు నుంచి అయినా ఆదేశాలు తీసుకురావాలి. లేకపోతే ఈరోజు తప్పుడు కేసులు పెట్టి రేపు తప్పించుకు పారిపోవడానికి ఇలా మొత్తం కూడా డిస్ట్రాయ్ చేస్తున్నారు. కాబట్టి తక్షణమే తెలుగుదేశం పార్టీ దీన్ని సీరియస్గా తీసుకోవాలి. ఎలక్షన్ కమిషన్ కూడా దీన్ని సీరియస్గా తీసుకోవాలి. అవసరమైతే రాష్ట్రపతి, గవర్నర్కు కూడా ఈ విషయం మీద ఫిర్యాదు చేయాలి. కేంద్ర హోంశాఖ కూడా ఈ విషయంలో ఇన్వాల్వ్ అవ్వాలి. ఒక ప్రధాన కేసుకు సంబంధించిన పత్రాలను తగలబెట్టడం అనేది ఆషామాషి వ్యవహారం కాదు. తెలంగాణలో ఏం జరిగిందో ఏపీలో అదే జరగబోతుంది. కాబట్టే ఈ ఆధారాలు మొత్తం కూడా ధ్వంసం చేస్తున్నారు. ఏది ఏమైనా ఇప్పుడు పత్రాలు తగలబెట్టడంతో chandrababu గారి మీద పెట్టిన కేసులన్నీ తప్పుడు కేసులని ఎవరైతే ఈ సిట్టికి చీఫ్గా ఉన్నటువంటి కొల్లు రఘురామరెడ్డి ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డికి తొత్తుగా మారి ఇప్పుడు పారిపోవడానికి ఆధారాలన్నీ ధ్వంసం చేస్తున్నాడని చెప్పి ప్రతిపక్షాలు అయితే ఆరోపిస్తున్నాయి. మరి తెలుగుదేశం పార్టీ దీన్ని సీరియస్గా తీసుకుని వెనువెంటనే కోర్టులు